ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఆనందాన్ని అనుభవించాలి అని అంటే, ఒక వస్తువుకు సంబంధించినటువంటి ఆనందాన్ని అనుభవించాలి అని అంటే ఎంత ప్రక్రియ జరగాలి? ఆత్మ మనస్సుతో సంబంధాన్ని పెట్టుకోవాలి, మనస్సు ఇంద్రియముతో సంబంధాలు పెట్టుకోవాలి, ఇంద్రియం విషయముతో సంబంధాన్ని పెట్టుకున్న తర్వాత ఆ విషయం ఇంద్రియానికి తెలియపరచాలి, ఇంద్రియం మనస్సుకు తెలియపరచాలి, ఆ మనస్సు ఆత్మకు సంకేతాన్ని ఇవ్వాలి. ఒక గులాబీ పువ్వు పసుపు రంగులో ఉన్నది అనే విషయాన్ని మనం గమనించాలి అని అంటే ఆత్మ మనస్సుతో సంబంధం పెట్టుకోవాలి, మనస్సు ఇంద్రియాలతో సంబంధం పెట్టాలి, కండ్లతో. ఆ కండ్లు విషయం దాకా వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి విషయాన్ని రంగును చూపి మళ్ళీ వెనకకు ఇదే ప్రకారంగా రావాలి, ఆత్మకు సంకేతాన్ని ఇవ్వాలి. ఇదొక ప్రక్రియ తర్కశాస్త్రంలో చెప్పినటువంటిది. ఇప్పుడు ఏం చేస్తారు మహాత్ములైనటువంటి వ్యక్తులు? వస్తువు అక్కడ ఉంటూనే ఉంటుంది, కానీ ఇంద్రియాలకు మనస్సుకు ఉండేటువంటి ఏ సంబంధం ఉంటుందో ఆ సంబంధాన్ని తెంపివేస్తారు. రమణ మహర్షి గారికి అనారోగ్యమైనది, ఆపరేషన్ చేసినారు. ఆ సమయంలో ఇంజక్షన్ ఇవ్వ ఇవ్వనే లేదు, మీరు ఆపరేషన్ చేయండి అన్నారు. బాహ్య స్మృతిలో ఉంటూ సుమారు గంట రెండు గంటల సేపు ఆపరేషన్ చేసినా కానీ ఏమాత్రము కదలికలు లేకుండా, అనస్థేషియా ఇంజక్షన్ లేకుండానే ఆపరేషన్ చేసుకోగలిగినారు. వైద్యులకు ఆశ్చర్యం కలిగి అడిగినారయ్యా, అనస్థేషియా ఇచ్చినా కానీ తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంత భయంకరమైనటువంటి పుండును మేము తొలగించినాము, మీరు ఎట్లా ఉండగలిగినారు? దానికి ఒక ప్రక్రియ ఉన్నది లేండి అయ్యా అన్నాడు. ఆ ప్రక్రియ ఏమిటి అనంటే, ఇంద్రియాలకు మనస్సుకు ఉండేటువంటి ఏ సంబంధం ఉన్నదో ఆ సంబంధాన్ని తొలగిస్తే సరిపోతుంది. మన హాల్లో ఉన్నటువంటి లైట్ రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్లగ్గులో ఉన్నటువంటి వైర్ను తొలగిస్తే సరిపోతుంది. ఎంత తేలికగా మనం ఈ మాటను చెప్తామో యోగులైనటువంటి వ్యక్తులు కూడా అంత తేలికగా చెప్తారు. ఇది సంబంధం ఎటువంటిది అంటే తొలగించడానికి వీలు లేనటువంటి సంబంధం. అటువంటి బంధాన్ని పొంది ఈనాడు మనం ఏం చేస్తున్నాము? ఇంద్రియ మూలకముగా భోగాలన్నిటి కూడా అనుభవిస్తూ అనుభవిస్తూ చిన్ననాటి నుండి మొదలుకొని అవి ఇంద్రియములు బలీయములై ఆ విషయ భోగము లేకపోతే ఇంకా నేను ఉండలేను అనే పరిస్థితి వస్తుంది. అంత బలీయములైనటువంటి యొక్క ఇంద్రియాలకు సంబంధించిన భోగానుభవాన్ని కూడా మహాత్ములు ఏం చేస్తారు అని అంటే వాటిని తొలగించుకుంటారు. తినాలనేటువంటి కోరికనే ఉండదు, తాగాలి అనేటువంటి ఒక కోరికనే ఉండదు, చర్మేంద్రియ మూలకమైనటువంటి భోగాన్ని అనుభవించాలనేటువంటి కోరికనే ఉండదు. ఎందుకు? మనస్సుతో శరీరంలో ఉన్నటువంటి మిగతా ఇంద్రియాలకు సంబంధం ఉన్నప్పుడు ఆ పని చేస్తాయి. భాగవతంలో, తర్వాత భగవద్గీతలో, జగద్గురు శంకరాచార్యుల వారు రాసిన ఉపనిషత్ భాష్యాల్లో చెప్పిన మాట ఇదే. అన్నిటికీ కారణం ఏది అంటే మనస్సు.
మనస్సును ఒక్కదాన్ని మనము ఆ అధీనంలో ఉంచుకున్నాము అని అంటే మిగతా అన్నీ కూడా అధీనంలోకి వచ్చేస్తాయి. చాందోగ్య ఉపనిషత్ భాష్యంలో జగద్గురు శంకరాచార్యుల వారు రాసిన పంక్తులను నిరంతరము చింతిస్తూ ఉండేవారు చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. మనస్సు జీవుడు పుట్టిన తర్వాత చాలా శుద్ధమైనటువంటిదే. మరి అది మలినం ఎప్పుడైనది? పెరుగుతూ ఉన్న కొద్దీ అందులో మాలిన్యం ఏర్పడ్డది. పెరుగుతూ ఉన్న కొద్దీ మాలిన్యం ఎట్లా ఏర్పడ్డది అని అంటే, లోపల ఉన్నంత వరకు అది శుద్ధంగా ఉంటుంది మనస్సు. లోపల నుండి బయటికి వెళ్ళినది అని అంటే దానికి అశుద్ధత అనేటువంటిది ఏర్పడుతుంది. ఇంట్లోనే తెల్లని ధోతి ఉంచినామనుకోండి, తెల్లగా ఉంటుంది. ఆ ధోతిని కట్టుకొని ఒక్కసారి బజారంతా తిరిగి వచ్చినామనుకోండి, నల్లగా మారిపోతుంది. ఏమయ్యా ఎందుకు ఇది నల్లగా అయినది అంటే బజారుకు తిరిగి వచ్చినాను కాబట్టి. శుద్ధమైనటువంటి మనసు బాహ్య ప్రపంచానికి రాగానే అందులో మాలిన్యం ఏర్పడుతుంది. అందుకని ఏం చేయాలి? జగద్గురు శంకరాచార్యుల వారు చెప్పినారు, లోపల ఉన్న మనస్సును లోపలనే ఉంచాలి, దాన్ని బయటి ప్రపంచానికి పంపించకూడదు. ఇప్పుడు దాపైన ప్రశ్న ఏం వస్తుంది అని అంటే, లోపల ఉన్నటువంటి మనస్సు బయటికి ఎట్లా వెళుతుంది? ఎవరు తీసుకువెళుతున్నారు? అదే స్వతంత్రంగా వెళుతుందా, లేకపోతే ఇంకెవరైనా తీసుకువెళుతున్నారా? ఆ ప్రశ్నకు సమాధానం ఏం చెప్పినది ఉపనిషత్తు అని అంటే, ప్రా ప్రాణబంధన గుంహి సౌమ్య మనః, చాందోగ్య ఉపనిషత్తు. ప్రాణం అనేటువంటి ఏ వాయువు గలదో ఆ వాయువు మన శరీరంలో ఉన్నటువంటి ఏ మనస్సు గలదో మనస్సును బాహ్య ప్రపంచానికి తీసుకువస్తూ ఉన్నది. లోపల ఉన్నప్పుడు మంచిగా చక్కగానే ఉంటుంది, అది శుద్ధమైనటువంటిది ఉంటుంది. లోపల ఉన్న మనస్సు బయటికి వస్తే అది చెడిపోతుంది. బయటికి తాను ఒక్కరితో రాదు, ఎవరు తీసుకువస్తారు బయటికి? ప్రాణమనేటువంటి పేరు గల వాయువు తీసుకువస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటి? ప్రాణమనే వాయువును బ్రతిమిలాడాలి. ఏ ప్రాణమా, నీవు లోపల ఉన్నటువంటి మనస్సును లోపలనే ఉంచే, నీవు దాన్ని బయటికి తీసుకురాకే అని బ్రతిమిలాడితే అదంటుంది, నన్ను నీవు ఇక్కడ ఉంచితే నేను బయటికి వెళ్ళను, నేను వెళ్ళకపోతే నాతో పాటు మనస్సు బయటికి రాదు అంటుంది. అప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటి? జగద్గురు శంకరాచార్యుల వారు భాష్యంలో రాస్తారు, ప్రాణబంధన గుంహి సౌమ్య మనః. ఆవు అటు ఇటు తిరుగుతున్నదంటే పొలాల్లో పడుతుంది, మేస్తుంది. అందుకని అటు ఇటు తిరగకుండా మేయకుండా ఉండాలంటే దాన్ని కట్టివేయాలి. ప్రాణం అనేటువంటి వాయువు ఏదైతే ఉన్నదో ఆ వాయువును కట్టివేయాలి. ఆ వాయువును కట్టివేయడమే ప్రాణాయామము అని అంటారు.
అటు ఇటు సంచారం చేయడానికి వెళుతున్నటువంటి వాయువును ఒకచోట మనం కట్టివేసినాము అనంటే ప్రాణం వెళితే కానీ బయటికి వెళ్ళే లక్షణం కలిగినటువంటి మనస్సు కూడా బయటికి వెళ్ళదు, లోపలనే ఉంటుంది. ఇప్పుడు లోపలనే ఉన్నటువంటి మనస్సు ఏం చేయాలి? దానికి ఏదైనా ఒక పనిని అప్పచెప్పాలి. ఆ పని ఏమిటి అనంటే పరమాత్మ యొక్క స్వరూపాన్ని చింతించడం. శుద్ధమై ఉన్నది మనస్సు, బయటికి వెళితే కదా మాలిన్యం దానికి ఏర్పడేది. బయటికి వెళ్ళనీయకుండా అంతఃకరణంలోనే ఉన్నది. మా ప్రాణాయామాన్ని చేసినాము, ప్రాణము బయటికి వెళ్లకుండా ఉన్నది. ప్రాణం వెళ్ళకపోతే తాను వెళ్ళదు. అందుకని శుద్ధమైనటువంటి మనస్సు ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటి అంటే, చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు ములతాడు పట్టుదట్టి కస్తూరి తిలకం లలాట ఫలగే వక్షస్థలే కౌస్తుభం. ఏ స్వరూపం నీకు ఇష్టమై ఉంటుందో పరమాత్మకు సంబంధించినటువంటి స్వరూపం, ఆ స్వరూపాన్ని శుద్ధమైనటువంటి అంతఃకరణంలో చింతిస్తూ ఉండగా మనస్సుకు ఒక లక్షణం ఉన్నది. చింతిస్తూ ఉండగా చింతిస్తూ ఉండగా ఆ మనస్సు చింతించేటువంటి యొక్క స్వరూపాన్నిగా మారిపోతుంది. ఆ పనిని చేస్తూ కూర్చుండేవారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. లోపల సాధన చేస్తూ ఏం చేస్తూ ఉండేవారు అనంటే, ఈ ప్రక్రియను ఆశ్రయించి ఈ పనిని చేసే సమయంలో దీనికి ఓ నాలుగు రోజులకు సంబంధించిన భోజన భాజనాలు, టిఫిన్లు అన్ని లోపల పెట్టుకుని తలుపులు పెట్టుకునేవారు కాదు. వాడు సాధన చేసే సమయంలో అట్లా ఉంటుంది సాధన అనేటువంటిది. ఆ సమయంలో ఆకలి ఉండదు, దప్పికలు ఉండవు, వాళ్ళకు ఒక విధమైనటువంటి ఆనందానుభూతి కలుగుతూ ఉంటుంది. పిల్లలు ఆటలో నిమగ్నమై ఉన్న తర్వాత ఆకలి అవుతుంది అని పరిగెత్తుకుంటూ వస్తారు. మహాదేవుడైనటువంటి శంకరుడు కూడా కైలాసంలో అదే పని చేస్తూ ఉంటాడు. ఎవరెవరు ఉపాసకులైనటువంటి వ్యక్తులై ఉన్నారో వాళ్ళంతా కూడా కళ్ళు మూసుకుని సాధన చేస్తూ ఉన్నారు అనంటే ప్రాణాయామాన్ని చేసినటువంటి వారై ఆ పని చేస్తూ ఉంటారు.